అమ్మవారి ఆరవ రూపం katyayani. ఆమె చెడును ఓడించడానికి ఆమె పుట్టుక కోసం ప్రార్థించిన కాత్యాయన్ మహర్షి పేరు మీద ఆమెకు పేరు పెట్టారు. అందుకే ఆమెను katyayani అని పిలుస్తారు. మహిషాసురుడు అనే రాక్షసుడు శక్తివంతుడయినప్పుడు ఆమె శక్తితో ప్రకాశించే భయంకరమైన యోధురాలిగా కనిపించింది. సింహం మీద స్వారీ చేసి, ఆయుధాలు ధరించి, ఆమె ధైర్యంగా అతనితో పోరాడింది. అమ్మవారు మహిషాసురుడి కోటపై దాడి చేసినప్పుడు మహిషాసురుడు స్వయంగా గేదె రూపంలో యుద్ధభూమిలోకి ప్రవేశించాడు.
నువ్వేనా ఆ స్త్రీ? ఎట్టకేలకు నిన్ను చూశాను.
అలా జరుగుతున్న యుద్ధంలో అమ్మవారి శక్తులకు దెబ్బ తిన్నాడు. అలా గాయపడిన శరీరంతో అక్కడ నుండి అదృశ్యమైనాడు.
To Cartoon Cosmos World. Please like, share.